క్షుద్ర పూజల అనుమానాలు, ఆస్తి తగాదాల వల్లే హైదరాబాద్ మాదన్నపేట బాలికను హత్య చేశారని పోలీసులు చెప్పారు. గేమ్ ఆడదామని నమ్మించి చిన్నారిని మేడపైకి తీసుకెళ్లి మేనమామ, అత్తనే హత్య చేసినట్లు వెల్లడించారు. సెప్టెంబర్ ముప్పైన జరిగిన సుమియా హత్య కేసులో మేనమామ సమీ అలీ, అతని భార్య యాస్మిన్ను అరెస్టు చేసినట్లు తెలిపారు. బాలిక తండ్రి మొహమ్మద్ అజీం, తల్లి షాబానా బేగం హైదరాబాద్ కంచన్బాగ్లోని ఓవైసీ ఆసుపత్రి సమీపంలో నివాసం ఉంటున్నారు. సెలవులు కావడంతో తల్లితో కలిసి బాలిక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. బాలిక కాళ్లు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఊపిరాడకుండా చేసిన నిందితులు వాటర్ ట్యాంకులో పడేసి పైనుంచి రాయి పెట్టినట్లు వెల్లడించారు. అనంతరం బాలిక బయటకు వెళ్లి కనిపించకుండా పోయిందని చెప్పగా సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులను అరెస్టు చేశారు.
బేసిక్గా వాళ్ళ డాటర్, లాస్ట్ నవంబర్లో చనిపోయిన డాటర్ బ్లాక్ మ్యాజిక్ తోటి వీళ్ళు చేసిన అది అని వాళ్ళకి సస్పిషన్. బ్లాక్ మ్యాజిక్ చేసిన దాంతో ఇల్ హెల్త్ వచ్చి చనిపోయింది వాళ్ళ డాటర్ అన్నది మెయిన్ గ్రడ్జ్ ఉంది. అది ఎక్స్ప్రెస్ చేయలేరు, చెప్పలేకపోయినారు. అబౌవ్ that వీళ్ళు డైలీ వచ్చి ఆ పాప వీళ్ళ ఎదురుగానే ఆడి వీళ్ళ ఇంట్లోనే ఉండటం ఇంకా కొద్దిగా ఎక్కువ ఇరిటేషన్కి గురి చేసింది. అబౌవ్ that పైసలు కూడా ఇవ్వాల్సి వస్తుంది వీళ్ళకి అన్నది మూడు కలిసి మోటివ్గా ప్లస్ అవకాశం దొరికింది. ఇంట్లో ఎవరు లేరు, తెలియకపోవచ్చు, తెలియదు, మా పైకి రాదు డౌట్ అన్న కాన్ఫిడెన్స్ తోటి చేసిన.